ఈ స్కూల్స్లో శ్రీధర్ బాబు గారు నోటు చేసుకున్నారు అధ్యక్ష. ఎన్నిసార్లు నోటు చేసుకున్నారు అర్థమైంది. ప్రతి ఒక్కరు నోటు చేసుకున్నారు. రెండు సంవత్సరాల నుంచి నోట్ అయింది, ఆ నోటు ఎక్కడ ఉందో తెలుస్తుంది మాకేం అర్థం. మేము ఏమన్నాం అధ్యక్ష, ఆ రోజు మొత్తం స్కూళ్ళతో సహా చెప్పాను అధ్యక్ష. నేను విద్య గురించి మాట్లాడుతున్నాను అధ్యక్ష. నూట ఇరవై ఐదు స్కూళ్ళలో ఎటువంటి మౌలిక వసతులు అధ్యక్ష. మళ్ళీ మన కమటం అనే ఊరుకోతే ఇంట టెన్త్ క్లాస్ చదివే అమ్మాయిలు ఉన్నారు అధ్యక్ష. ప్రిన్సిపల్ చెప్తున్నారు టీచర్ హెడ్ మాస్టర్, బాత్రూమ్ లేదు సార్, ఏదైనా చేయండి. ఎక్కడికి వెళ్ళి చేస్తాం సార్? ఎవరికి చెప్పాలా, ఏమని చెప్పాలా చెప్పండి. ఇదే అయిపోయి మాకున్నదే నాలుగైదు రోజులు పెట్టిండ్రు. ఇక రెండు సార్లు మాట్లాడాలి, మళ్ళీ మీరు దొరకరు లేనారు. అప్పుడేమో నోటు చేసుకున్నాడు, నోటెడ్ అన్నాడు, ఇరవై కోట్లు. మీరు ప్రత్యేక కమిటీని పంపించారు అధ్యక్ష. జర ఆగండి, ఇంటిగ్రేటెడ్ ఇంటిగ్రేటెడ్ సంగతి తర్వాత చెప్తున్నా, ఆగండి అధ్యక్ష. అదొకటి మౌలిక వసతులు. ఇంతకుముందు శ్రీధర్ బాబు గారు అండ్ ఒకసారి కోమటిరెడ్డి వెంకయ్య గారు నోటెడ్ చేస్తున్నారు అధ్యక్ష. రెండు సంవత్సరాలు నోటెడ్ ఫైల్ ఎక్కడ ఉందో జర వెతకమనండి అధ్యక్ష, కొద్ది డబ్బులు కేటాయించమనండి. అట్లనే రెండోది ఈ అవుట్ సోర్సింగ్ ఉద్యోగులు అధ్యక్ష, రోజు ఏమంటారు కార్పొరేషన్ కూడా పెట్టమంటారు. మీరు మేనిఫెస్టోలో పెట్టింది, కాంగ్రెస్ మేనిఫెస్టో పెట్టారు. మధ్యాహ్నం కమిషన్లు ఎక్కువ మంది తీసుకుంటారు అధ్యక్ష. వచ్చే పదివేల జీతము పదివేల జీతం డైరెక్టర్ అకౌంట్ వేసేటట్టు. దీంట్లో ఏం లేదు సార్, ప్రభుత్వం అనుకుంటే ఒక గంట పని. అవుట్ సోర్సింగ్లో కూడా అవుట్ సోర్సింగ్లో కూడా అధ్యక్ష ఉన్నత వర్గాలు, అగ్న వర్గాలు, డబ్బున్న వర్గాలు లేవు అధ్యక్ష. ఆ పద్దెనిమిది వేల జీతంలో మళ్ళీ పద్దెనిమిది వందలు కొట్టేసేందుకు ఆ పద్దెనిమిది వందలు పాలన కొనుక్కుంటాడు, ఇంత పేపర్ అని ఇప్పించుకుంటాడు, పిల్లలకి ఇంత స్వీట్ అన్న కొంటాడు. ఇది ఒకటి ఆలోచించండి అధ్యక్ష, మీరు గౌరవనీయ మంత్రివర్యులు. రెండోది ఈ మధ్యాహ్నం ఒక లాస్ట్ ఒకటే ఒకటి లాస్ట్ ఒకటే ఒకటే అన్న ఒకటి అధ్యక్ష, ఒకటే ఈ నిరుద్యోగులు ఈ ఉద్యోగులంతా ఫోన్ చేస్తున్నారు అధ్యక్ష. ఏమనంటే అరవై ఒకటి నుంచి మళ్ళీ అరవై నాలుగు చేస్తున్నారు అధ్యక్ష అని వాళ్ళు నన్ను అడుగుతున్నారు. అన్న ఇప్పటికే ఉద్యోగాలు లేవు, ఉద్యోగాలు లేవు, ముసలైపోతున్నాం, ప్రమోషన్లు లేవు, అరవై ఒకటి నరరానోడికి మళ్ళీ అరవై నాలుగు చేస్తే మా బతుకులు ఏం కావాలంటారు అధ్యక్ష. మీ వేదిక ద్వారా మీ ద్వారా ఈ ఎక్స్టెన్షన్ చేయొద్దు అని నా విజ్ఞప్తి అధ్యక్ష. ప్రభుత్వం కూడా దయచేసి యువతను నిర్వీర్యం చేయకండి. మీకు ఏదైనా డబ్బులు లేకపోతే కానీ అప్పులు తెచ్చుకుందాం, అప్పు తెచ్చుకుంటాం, అప్పులు అవి కూడా తెచ్చుకుందాం. కానీ పిల్లలకు ఉద్యోగాలు రాకుండా కానీ కొంతమంది ప్రమోషన్లు రాకుండా జీవితం అంతా అయిపోయేటట్టున్నది. అరవై ఐదు మళ్ళీ అరవై ఐదు అంటే మళ్ళీ ప్రమోషన్లు మన్ను అచ్చుటోడికి రావు, అట్లా పోతారు. రెండోది యువతకు కొన్ని ఉద్యోగాలు వస్తాయి. కాబట్టి దయచేసి దయచేసి మీ ద్వారా ప్రభుత్వం చెప్పేది ఏంటంటే ఏదైతే వయసు పెంచకుండా ఇప్పుడున్న వయసు నుంచి పిల్లలకు ఏదైతే మీ జాబ్ క్యాలెండర్ ఇస్తామో జాబ్ క్యాలెండర్ ఇవ్వండి, జాబ్ క్యాలెండర్ ఇచ్చేసి పిల్లలకు ఉద్యోగాలు ఇవ్వండి. రెండోది ఏదైతే చెప్పినా సరే నోటు చేసుకొని నోటు చేసుకొని నోటు చేసుకున్న ఒక నోటి నోటు చేసుకున్న వాళ్ళు ఎవరైతే నోటు చేసుకున్నారో నేను మళ్ళీ అందరికి లెటర్లు ఇస్తా అధ్యక్ష. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ గారికి ఒక సుమారు యాభై సార్లు అడిగిన అధ్యక్ష, ఈ వేదిక మీద చెప్పాను, యాభై సార్లు అడిగిన. నేను శాసనసభ్యుని అధ్యక్ష, నేను నేను ఒక్క నిమిషం సార్ అధ్యక్ష, ఇలా చెప్తే అర్థమైతే లేదు. శాసనసభ్యుడిగా ఎన్నిసార్లు అమెరికాలో కూడా అడిగినా, అమెరికాలో కూడా కలిసిన న్యూజెర్సీలో అని మరి శాసనసభ్యులకి ఈ రకమైన పరిస్థితి ఉంటే ఇక ప్రజల గురించి మేము మరి ప్రత్యక్షం ఎట్లా పాపం అధికార పార్టీలకు మోగబోయారు, వాళ్ళు అడగలేరు, మేమన్నా అడగలేదు కదా ప్రజల సమస్యలు. కాబట్టి అధ్యక్ష మీ ద్వారా గౌరవ శ్రీధర్ బాబు గారికి, మంత్రులందరికీ నా యొక్క విన్నపము, నేను చెప్పిన కొద్దిగా ఆలోచించాలి అధ్యక్ష. పేదల పట్ల దయ చూపండి అధ్యక్ష. శంకరన్న కూర్చో.